Hi friends, welcome to Latha Channel. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం గాడిద పాల గురించి. ఈ మధ్యకాలంలో మీ ఇంట్లో పిల్లలకు కానీ పెద్దలకు కానీ గాడిద పాలు తాగిపిస్తున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ మధ్యకాలంలో గాడిద పాలు చాలా ప్రజాదరణ పొందాయి. ఆవు బర్రె పాల కంటే వీటికి డిమాండ్ విపరీతంగా ఉంది. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు అన్న పద్యం ఇప్పుడు రివర్స్ అయ్యింది. గరిటెడైనా చాలు కరము పాలు అని పాడుకుంటున్నారు. గాడిద పాలకు అంతటి డిమాండ్ ఏర్పడడానికి ప్రధాన కారణం అందులో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో ఔషధ గుణాలు ఉండటమే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అంతేకాదు, వీటిలో చర్మ సౌందర్యానికి తోడ్పడే అనేక గుణాలున్నాయని చెబుతున్నారు. ఈ క్రమంలోనే అనేక రకాల బ్యూటీ ఉత్పత్తులలో గాడిద పాలను ఉపయోగిస్తున్నారట. అంతేకాకుండా ఆవు, గేద, మేక ఇతర పాడి జంతువుల పాలతో పోలిస్తే గాడిద పాలలో తల్లి పాలలో ఉండే పోషకాలు ఉన్నట్లు పలు పరిశోధనలు వెల్లడించాయి. అందుకే మన పూర్వీకులు పసిపిల్లలకు గాడిద పాలు తాగించడం వల్ల ఎలాంటి అనో అనారోగ్య సమస్యలు రావని నమ్మేవారట. అయితే గాడిద పాలకు డిమాండ్ పెరగడానికి ఇవి మాత్రమే కారణాలు కాదు, పాల ఉత్పత్తి మరో కారణంగా కూడా చెప్పుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఒక్కో గాడిద రోజుకు కేవలం నాలుగు కప్పుల పాలను మాత్రమే ఇస్తుందట. అందుకే వీటి ధర ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే గాడిద పాలు తాగడం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయో ఇప్పుడు చూద్దాం. గాడిద పాలలో తల్లిపాలు ఆవు పాలతో సమానమైన ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు ఉంటాయట. అందుకే ఈ పాలు శిశువులకు పట్టించడం మంచివని అంటున్నారు. అలాగే తొందరగా కూడా జీర్ణమవుతాయట. ఈ పాలల్లో కొవ్వు తక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి తాగడం వల్ల శరీరానికి లాక్టోస్ రూపంలో కావలసిన కేలరీలు అందుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇన్ఫెక్షన్లు, కోరింత దగ్గు, ఆర్థరైటిస్, వరా వైరల్ ఫీవర్లు, ఆస్తమా, గాయాలు నయం చేసేందుకు గాడిద పాలను ముందుగా వాడుతుంటారని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ పాలలో యాంటీ మైక్రోబయల్ లక్షణాలు అంటువ్యాధులు, బ్యాక్టీరియా, ఇతర వైరస్లు సోకకుండా కాపాడుతాయట. నిద్రలేమి, ఎసిడిటీతో పాటు దురద, తామర వంటి ఇన్ఫెక్షన్లకి గాడిద పాలు మంచిదని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా గాడిద పాలు రోగ నిరోధక వ్యవస్థను బలోపేతం చేయడంలో చాలా బాగా సహాయపడతాయని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఇందులోని పోషకాలు రక్తపోటును తగ్గించడంలో ఉపయోగపడతాయట. అలాగే ఈ పాలలో ఉండే లాక్టోస్ ఎముకలను బలంగా మార్చడంలో సహాయపడుతుందని నిపుణులు సూచిస్తున్నారు.
గాడిద పాలలో ఉండే vitamins, antioxidants, essential fatty acids చర్మ ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. ఇందులో ఉండే ప్రోటీన్ల వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. చర్మ సమస్యలను నివారించడానికి అవసరమైన అన్ని రకాల అమైనో ఆమ్లాలు ఈ పాలలో ఉన్నాయి. గాడిద పాలలు చర్మానికి మంచి మాయిశ్చరైజర్ని అందించి చర్మాన్ని కాంతివంతంగా మార్చడంలో అద్భుతంగా పనిచేస్తాయని చెబుతున్నారు. లాటిన్ అమెరికన్ దేశాల్లో గాడిద పాలను ఔషధంగానే కాకుండా తల్లిపాలకు ప్రత్యామ్నాయంగా వాడుతున్నారు. అయితే మన దేశంలో మాత్రం కేవలం ఔషధంగానే తీసుకుంటున్నారు. ఈ పాలు తాగితే పిల్లల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుందన్న నమ్మకం కూడా ఉంది. గాడిద పాలల్లో vitamin C, B, B twelve ఈ విటమిన్లతో పాటు న్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఆవు పాలతో పోలిస్తే గాడిద పాలలో సి విటమిన్ అరవై రెట్లు అధికం. కీలకమైన ఒమేగా త్రీ, సిక్స్తో పాటు ఫ్యాటీ ఆమ్లాలు కూడా పుష్కలంగా ఉంటాయి. తల్లి పాలతో సమాన స్థాయిలో క్యాలరీలు, మినరల్స్ ఉంటాయి. గేదె పాలతో సమానమైన బలం ఇస్తాయని శాస్త్రవేత్తలు నిగ్గు తేల్చారు. గాడిద పాలలో కాల్షియం ఎక్కువ. పిల్లల్లో ఎముకలను పటిష్టపరచడానికి, విరిగిన ఎముకలను అతికించే స్వభావం వీటికి ఉంది. ప్రపంచంలోని చాలా దేశాల్లో గాడిద పాల వినియోగం పారిశ్రామిక స్థాయికి చేరింది. వయసు మళ్లే ప్రక్రియను గాడిద పాలు ఆలస్యం చేస్తాయన్న నమ్మకం అనాదిగా వస్తుంది. వయసు మళ్లిన వారు గాడిద పాలను బలవర్ధక ఆహారంగా తీసుకుంటున్నారు. వీటిలో క్యాన్సర్ నిరోధక లక్షణాలు కూడా ఉన్నాయని ఇటీవలి పరిశోధనలో తేలింది. చాలా దేశాల్లో ఈ పాలను సౌందర్య ఉత్పత్తులకు కూడా ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఇదండి ఇవాళటి అంశం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.